పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలం దూపాడు గ్రామ పరిధిలో నెవర్ ఎండ్ గోలి సోడా పరిశ్రమను పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి ఆ పరిశ్రమ యజమాని రామదాస్ గౌడ్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నెవర్ ఎండ్ పరిశ్రమ యజమాని ఈ రామదాస్ గౌడ్ మాట్లాడుతూ, అనంతపూర్ జిల్లాలో ఉన్న నెవర్ ఎండ్ గోలీ సోడాను కర్నూలు ఉమ్మడి జిల్లా అంతటా విస్తరింపచేసేందుకు కృషి చేస్తున్నానని, నెవర్ ఎండ్ గోలీ సోడాను ప్రజలు ఆదరించాలని రామదాస్ గౌడ్ కోరారు.
ఓకే అమ్మా, ఓకే తల్లి, తాగండి. దగ్గరికి రా.
ఈరోజు మేము ఇక్కడ నెవర్ ఎండ్ గోలీ సోడా నుండి ఎక్కడో ఉన్న ఆ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఉంది అని ఈ జిల్లాకు కానీ తేవడం జరిగింది. కాకపోతే ఇంకా ఈరోజు దినంను ఓపెన్ చేయడానికి కారణం ఏమంటే, ఫుల్ సబ్సిడీగా ఇంకా కాకపోయినా ఈరోజు మంచి రోజు, చతుర్థి రోజు ఉంది అనే ఉద్దేశంతో, పెళ్ళిళ్ళు కానీ ఈ రోజుతో లాస్ట్ అవుతున్నాయి అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని రిక్వెస్ట్ చేస్తూ మేము ఆయన వాళ్ళ ఆధ్వర్యంలో ఓపెన్ చేయించుకున్నాం. దీన్ని పబ్లిక్గా తీసుకొని పోవాలంటే ఇంకో 10 డేస్ దాకా పడుతుంది. మీకు సబ్సిడీగా ముందు ఈ మీడియా వలన మాది ఎంతో మంచిగా ఉంది ప్రాజెక్ట్ అని తెలుసుకొని ముందుకి మాదే బాగుంటుంది అనే విషయంలో తెలుపుతారని ఈ మీడియా వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు రామదాస్ గౌడ్, నెవర్ ఎండ్ గోలీ సోడా.